ఈనాటి విజయవాడ ఉత్సవాల్లో భాగంగా మన గొల్లపూడి గ్రామానికి విచ్చేసిన పద్మభూషణ్ హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి చేతుల మీదుగా మన గొల్లపూడిలో తొలిసారిగా ప్రారంభమవుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు బాలకృష్ణ గారికి ఈ ఎగ్జిబిషన్ సొసైటీ అధ్యక్షులు మన మొత్తవరపు మురళీకృష్ణ గారికి ఈ మొత్తం కార్యక్రమాన్ని భుజాన మీద వేసుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారం చాలా ధన్యవాదాలు సంతోషం సార్ గొల్లపూడిలో తొలిసారిగా విజయవాడలో అంతర్భాగమై విజయవాడ ఉత్సవాల్లో మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తూ కేసీ అని చిన్ని గారు మురళి గారు నడిపిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మీరు వచ్చి ప్రారంభింపజేయటం మాకు చాలా ఆనందదాయకం ఈ మైలవరం నియోజకవర్గ ప్రజానీకానికి ముఖ్యంగా గొల్లపూడి వాస్తవ్యులకి చిన్ని గారు ఫోన్ చేసి విజయవాడలో స్థలాభావం ఉంది కాబట్టి గొల్లపూడిలో స్థలం చూడండి అని చెప్పిన తర్వాత ఈ ఎండోమెంట్స్ భూమి డెబ్బై సంవత్సరాల నుంచి రైతులు సాగు చేసుకుంటా ఉంటే మేము చెప్పగానే బొమ్మసాని సుబ్బారావు గారికి నర్రా గారికి నారద గారికి ఫోన్ చేసి ఇట్లా రైతులతో మాట్లాడాలంటే చిన్ని గారి చెప్పిన అరగంట లోపల రైతుల్ని పిలిపించి వాళ్ళని అడగగానే కేవలం పదింటే పది నిమిషాల్లో డెబ్బై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్న భూములు వాటిని వెంటనే ఇవ్వటానికి ఒప్పుకొని ఇచ్చిన రైతాంగానికి కూడా ఈ వేదిక మీద నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను తప్పకుండా విజయవాడ ఉత్సవాలంటే కేవలం విజయవాడ మూడు నియోజకవర్గాలు కాకుండా విజయవాడలో మైలవరం నియోజకవర్గాన్ని కూడా అంతర్భాగం చేసుకుని కార్యక్రమాలు జరుపుతా ఉన్నారు అట్లాగే గ్రేటర్ విజయవాడలో భాగంగా వచ్చే దసరా ఉత్సవాల నాటికి కొండపల్లి వరకు విజయవాడలో కూడా కలవబోతా ఉంది సంతోషం అమ్మవారి సన్నిధికి గొల్లపూడే కాకుండా మైలవరం నియోజకవర్గం కూడా కలుస్తూ ఉంది తప్పకుండా ఈ అత్యంత వైభవంగా తొలిసారిగా ప్రారంభమైన ఈ గొల్లపూడిలో ప్రారంభమైన ఈ ఎగ్జిబిషన్ ఎప్పటికీ జరగాలని అంగరంగ వైభవంగా ముందుకు సాగాలని విజయవాడ ఎప్పటికీ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో విజయవాడకున్న ప్రాముఖ్యత ఒకప్పుడు కళల రాజధాని ఒకప్పుడు మనం విడిగా ఉన్నప్పుడు ఎంతో ప్రాముఖ్యత కలిగిన మహానగరం మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఒక రకంగా నష్టపోయాం మళ్ళీ విభజింపబడి ఈ రోజున పునర్వైభవం దిశగా ముందుకు సాగుతా ఉన్నాం దక్షిణ భారతదేశంలోనే ఒక ప్రముఖ నగరంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి లోకేష్ గారి కృషితో తప్పకుండా అభివృద్ధి చెందుతున్న ఈ విజయవాడకి ఈ విజయవాడ ఉత్సవాలు దుర్గమ్మ సాక్షిగా రాబోయే రోజుల్లో మరింత వన్నె తీసుకొస్తాయని ప్రతి సంవత్సరం ఇంతకు మించిన రెట్టింపు ఉత్సాహంతో అంగరంగ వైభవంగా జరపబోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి భాగస్వాములు చేసిన మా సోదరులు కేసినేని చిన్ని గారికి అట్లాగే ముతవర మురళి గారికి మరొకసారి సభావేదిక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను హింద్